హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సందీప్ లక్కినేని. ఈరోజు నేను ఈ వీడియోలో మీ ముందుకు వచ్చాను ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి. అదేంటంటే Fast Food Business. ఈ రోజుల్లో కాదు, ఎప్పటికైనా కానీ యూత్ని అట్రాక్ట్ చేసే బిజినెస్ Fast Food Business. ఈ ఫాస్ట్ ఫుడ్ ద్వారా నెలకు కనీసం నలభై వేల నుంచి అరవై వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే బిజినెస్లో ఫాస్ట్ ఫుడ్ కూడా మంచి బిజినెస్. ఇది ఎక్కువగా యూత్ను అట్రాక్ట్ చేసేటటువంటి బిజినెస్. సో బిజినెస్ చేయాలనుకునే వారు ఈ ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ మీద ఒక లుక్ వేయమని నా రిక్వెస్ట్. సో ఈ యొక్క బిజినెస్ గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఈ ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ అనేది యూత్ను అట్రాక్ట్ చేసే బిజినెస్ అన్నమాట. ఈ ఫాస్ట్ ఫుడ్ అంటే gobi, noodles, Manchuria, egg fried rice ఇలాంటివి అన్నమాట. ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ను కనీసం అంటే తక్కువ టైంలో ఈ ఫుడ్ అరేంజ్ చేసి సప్లై చేసేటటువంటిదని ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ అని అంటారు అనమాట. వీటిల్లో ఇప్పుడు చెప్పుకున్నటువంటి నూడి, gobi, Manchuria, egg fried rice, fried rice ఇలాంటివి ఒక భాగం అన్నమాట. కాబట్టి వీటి వీటిని ఎక్కువగా యూత్ బాగా లైక్ చేస్తారనమాట తినడానికి. ఇది యూత్ని అట్రాక్ట్ చేసేటటువంటి బెస్ట్ బిజినెస్. దీన్ని ఈ యొక్క బిజినెస్ పెట్టుబడి వచ్చేసి కనీసం ఇరవై వేల నుంచి యాభై వేల వరకు పెట్టుబడి అవుతుంది. మీరు ఉండేటువంటి ఏరియాని బట్టి ఈ యొక్క బిజినెస్ బాగా ఉండేటువంటి ఆ యొక్క పెట్టుబడి అవుతుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఒక చిన్న షాప్ తీసుకొని కానీ మీరు కనుక స్టార్ట్ చేస్తే కనుక ఈ యొక్క బిజినెస్ చాలా బాగా రన్ అవుతుందన్నమాట. మీరు ఈ బిజినెస్ ఎక్కడ స్టార్ట్ చేయాలంటే బాగా బిజినెస్ బాగా సక్సెస్ఫుల్గా జరిగేటటువంటి ఏరియాస్ కాలేజీలు, స్కూల్స్, బస్ స్టాండ్ పక్కన, ఇంకా అపార్ట్మెంట్స్ లేదా రెసిడెన్షియల్స్ ఏరియాస్ పక్కన, ఈ మెయిన్ రోడ్స్ పక్కన మీరు ఈ యొక్క ఏరియాలలో ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే మీకు బాగా లాభాలు వస్తాయి అన్నమాట. ఇంకొకటి హాస్టల్స్ పక్కన కూడా, మెస్ హాస్టల్స్ ఉంటాయి కదా, ఆ ఏరియాలలో కూడా హాస్టల్స్ పక్కన మీ ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ ఏర్పాటు చేస్తే కనుక మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే యూత్ చాలా బాగా అట్రాక్టివ్ అవుతారు అనమాట. ఈ ఫాస్ట్ ఫుడ్కు చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఈ యొక్క బిజినెస్ బాగా ఆదాయం రావాలంటే మెయిన్ మేము తక్కువగా ఉండాలి. అంటే మీరు చేసేటటువంటి మేము తక్కువగా ఉండాలి. ఫస్ట్ టైం చేస్తే మీ యొక్క ఫుడ్ క్వాలిటీ కానీ ఒకటి టేస్ట్ కూడా ఎక్కడ అంటే తగ్గిపోకుండా చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. మంచి టేస్టీ క్వాలిటీ ఫుడ్ అందించ సర్వీస్ చేయగలుగుతారు అనమాట. అప్పుడు మీ యొక్క బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు, మంచి లాభాలు వస్తాయి అన్నమాట. ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీరు మీ యొక్క మెమను తగ్గించుకొని, అంటే gobi, noodles, fried rice, egg fried rice, Manchuria ఇలాంటివి మాత్రమే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసి వీటిని వీటి ద్వారా అంటే టేస్ట్ ప్లస్ క్వాలిటీ తగ్గకుండా నీట్నెస్ మెయింటెనెన్స్ చేస్తూ వచ్చిన కస్టమర్లను ఆప్యాయంగా ప్రేమగా నవ్వుతూ పలకరిస్తూ మంచిగా రెస్పెక్ట్ ఇస్తూ మీరు ఈ యొక్క బిజినెస్ను రన్ చేస్తున్నట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుందన్నమాట. కనీసం రోజుకు రెండు వందల ప్లేట్లు ఈ యొక్క అమ్మిన ఒక్కొక్క ప్లేటు సిక్స్టీ రూపీస్ నుంచి సెవెంటీ రూపీస్ చేసుకున్నాం కానీ కనీసం రోజుకు వచ్చేసి ఆరు వేల నుంచి ఏడు వేల వరకు ఆదాయం వస్తుంది అన్నమాట. ఖర్చులన్నీ తీసివేయంగా మీకు రోజుకు వచ్చేసి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు నికర ఆదాయం ఉంటుందన్నమాట. ఇది డైలీ క్యాష్ బిజినెస్ కాబట్టి ఎటువంటి డోకా ఉండదు. అయితే కస్టమర్స్ను మనం చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడమే మనం చేసేటటువంటిది ఇది. ఈ విధంగా మనం ఈ బిజినెస్ చేస్తే వాళ్ళే ఈ యొక్క బిజినెస్ గురించి మార్కెటింగ్ చేస్తారన్నమాట. మార్కెటింగ్ చేసేస్తారు, బిజినెస్ అంచెలంచెలుగా డెవలప్ అవుతుంది అన్నమాట. బిజినెస్ ఎంత ఆదాయం పెరిగే కొద్దీ ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్లో క్వాలిటీ టేస్ట్ తగ్గకుండా చూసుకొని బ్యాలెన్స్డ్గా మెయింటెనెన్స్ చేస్తూ వస్తే ఈ బిజినెస్ పన్నెండు నెలల పాటు మూడు పూలు ఆరు కాయల్లా వర్ధిల్లుతుంది అనమాట. బెన్న అతి త్వరగా రీచ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క బిజినెస్ చేయాలనుకునేవారు ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ మీద ఒక లుక్ వేసి ఆలోచించి ఈ యొక్క బిజినెస్ మీద కూడా కొంచెం ట్రై చేయగలిగితే ఇంట్రెస్ట్ ఉన్నవారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించుకోవచ్చు. సో ఇది మనం ఈరోజు చెప్పుకున్నటువంటి బెస్ట్ బిజినెస్ ఐడియాస్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఈ బిజినెస్ గురించి కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మరిన్ని కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్ కోసం ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు బాయ్. నేను మీ Sandeep Lakkineni. All the best your business concept. So thank you very much.